జ్ఞానమే నీ ఆశీర్వాదానికి ఆధారం. అంటే జ్ఞానమే అంటే దేవుడి యందు భయభక్తులే నీ నా ఆశీర్వాదానికి ఆధారం. జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానముకు మూలం. ఆ జ్ఞానమే నీ నా ఆశీర్వాదానికి ఆధారమని నువ్వు నేను మర్చిపోకూడదు. జ్ఞానం ఎంత విలువైందో చూసాం. ఎంతగా ఆ జ్ఞానాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటే మన యొక్క ఆశీర్వాదం ఏ విధంగా ఉంటుందో దేవుడు ప్రతిదీ మన మధ్యలో ఉంచాడు. జ్ఞానం ఎంత విలువైంది! ఆ జ్ఞానం సంపాదించిన వారు ధన్యుడు. ఆ జ్ఞానం వల్లనే దేవుడు సమస్తాన్ని సృష్టించారు. ఆ జ్ఞానం వల్లనే దేవుని చూపులు నీ మీద ఉంటాయి. ఆ జ్ఞానం వల్లనే నువ్వు రక్షింపబడతావు, కాపాడబడతావు అని మనం ఆరు వాక్యాల్ని మనం చూసాం. ఆ జ్ఞానం ఎంత విలువైందో నువ్వు నేను తెలుసుకున్నాం కదా. ఇంకా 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 జ్ఞానం లేకుండా జీవిస్తే ఏం జరుగుతుందో రెండు వాక్యాలు చదివి ప్రార్థన చేసుకుందామండి. సామెతలు పద్నాలుగో అధ్యాయము పదిహేనో వచనం. సామెతలు పద్నాలుగో అధ్యాయము పదిహేనో వచనం. జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును. చూసారా? జ్ఞానము లేకపోతే ఏది చెప్తే అది నమ్మేస్తాం, ఏది చెప్తే అది నమ్మేస్తాం. ఏ పిచ్చోడా ఎందుకు నమ్మావు, పిచ్చిదానా ఎందుకు నమ్మావు అని అంటారు కదా. మనం పిచ్చోళ్ళం కాదు, జ్ఞానం లేని వాళ్ళం. ఆ జ్ఞానం లేకపోతే మనం ఏం జరుగుతుందంటే ప్రతిదీ నమ్మేస్తాం. ఎంత మోసాలు జరుగుతున్నాయండి ఈ లోకంలో. కానీ ఆ మోసాలలో పడడానికి, పడిపోవడానికి ఏంటో కారణం తెలుసా? వారు జ్ఞానం లేకపోవడం. ప్రసంగి రెండో అధ్యాయము పదమూడో వచనం. ప్రసంగి రెండో అధ్యాయము పదమూడో వచనం. అంతటా చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో బుద్ధిహీనత కంటే జ్ఞానము అంత ప్రయోజనకరమని నేను తెలుసుకుంటుని. నేను అంటే అక్కడ సొలొమోను చెప్తున్నారండి. అంతటా చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో బుద్ధిహీనత కంటే జ్ఞానము అంత ప్రయోజనకరమని నేను తెలుసుకుంటుని. చూసారా? జ్ఞానము అంత విలువైందండి. ఈ నూతన సంవత్సరంలో మనము జ్ఞానము కలిగి ఆయన యొక్క ఆశీర్వాదాన్ని మన కోసం ఎన్ని తరాల నుంచి ఎన్ని తరాలు తరాలు మన ద్వారా ఆశీర్వదింపబడాలని దేవుడి మాటను చెప్తున్నారు. ఆ యొక్క సొలొమోనుకి దేవుడు జ్ఞానం ఇచ్చాడు. నేను సౌలుకి దూరమైనట్లు నా కృపను నీకు దూరం చెయ్యను, తరతరాలు నీ యొక్క రాజ్యమే స్థిరపరుస్తానని దేవుడు వాగ్దానం చేశాడండి సొలొమోనికి. కానీ చివరికి ఏమైంది? జ్ఞానాన్ని సరిగ్గా ఉపయోగించకపోవడం వల్ల చివరికి ఏమైంది? ఒక్క రాజ్యం మాత్రమే తన కుమారులు కుమారులు పరిపాలించాల్సి వచ్చింది. దేవుడు ఈ రోజు మనతో ఎందుకు మాట్లాడుతున్నారో తెలుసా? నీవు జ్ఞానము కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ భర్తను, నీ భార్యను కట్టుకుంటా ఉన్నప్పుడు, నీ యొక్క గృహాన్ని కట్టుకుంటా ఉన్నప్పుడు ఆ యొక్క జ్ఞానమే నీ తరతరాలకు, నీ బిడ్డల బిడ్డలకు ఆశీర్వాదకరంగా ఉంటుందని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఈ నూతన సంవత్సరంలో మారు మనసు పొంది, ప్రభా నేను ఇప్పటి వరకు నువ్వు ఇచ్చిన జ్ఞానాన్ని, నువ్వు ఇచ్చిన తలాంతులు, నువ్వు ఇచ్చిన అనేకమైన ప్రత్యేకమైన స్పెషల్ క్వాలిటీస్ని ఈ లోకానుసారమైన వాటి కోసం ఉపయోగించానయ్యా, నన్ను క్షమించు ప్రభా అని నువ్వు ఎప్పుడైతే దేవుడి వైపు తిరిగి దేవుణ్ణి అడుగుతావో దేవుడు తప్పకుండా ఆ యొక్క జ్ఞానము కలిగి నువ్వు నేను జీవించినట్లయితే అనేక మందికి ఆశీర్వాదకరంగా ఆ గొప్ప దేవుడు చేయగలడండి. మన కోసమే దేవుడు మాట్లాడుతున్నారు. ఒక్కసారి దేవుడి వైపు తిరుగుదామా? ప్రభా, ఈ యొక్క నూతన సంవత్సరంలో నేను జ్ఞానము కలిగి ఉండాలయ్యా, జ్ఞానంతో నేను ఉండాలి ప్రభా అని అడుగుదామా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానము. జ్ఞానము ఎంత విలువైందో కదా. ఒక్కసారి మరలా మరలా జ్ఞాపకం చేసుకో. సామెతలు ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయంలో జ్ఞానము లేకపోతే సమస్తాన్ని మనం నమ్మేస్తాం. చీకటికి వెలుగుకి ఎంత తేడా ఉందో బుద్ధిహీనతకి జ్ఞానానికి అంత తేడా ఉందండి. చీకటిలో మనకేం అర్థం కాదు, కానీ వెలుగు వచ్చినప్పుడు ప్రతిదీ నీకు అర్థమవుతుంది. అలాగే బుద్ధిహీనతలో ఉన్నప్పుడు, జ్ఞానం లేకుండా ఉన్నప్పుడు ఏమి ప్రతి ఒక్కరు మనల్ని మోసం చేస్తారు. జ్ఞానము కలిగి ఉన్నప్పుడు ఆయన యొక్క ఆశీర్వాదం మన కుటుంబంలో, మన జీవితంలో మనం అనుభవిస్తాం. ప్రార్థన చేద్దామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీ కృపా కాపుదల తండ్రి, ఈ వాక్యం ద్వారా నాతో మాతో మా అందరితో మాట్లాడిన దేవా నీకు వందనాలు. జ్ఞానము కలిగి ఉండాలయ్యా సర్వోన్నతుడా, ఆ జ్ఞానము ఎంత గొప్పదో మేము తెలుసుకున్నామయ్యా. ఇంకా ఇంకా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రభా, ఎవరైతే చూస్తున్నారో ప్రభా, వాక్యాన్ని పఠించి వాక్యాన్ని ధ్యానించి ఇంకా దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటే ఎంత గొప్పగా ఉంటుందో ఈ సంవత్సరంలో నేర్చుకోవడమే కాదయ్యా, ఆ విధంగా జీవించడానికి మాకు సహాయం దయచేయండి. నీ కృపలో నిలబెట్టండి ప్రభా. ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్న వారు ప్రభా అజ్ఞానంతో, జ్ఞానం లేకుండా మోసపోయి ప్రతిదీ నమ్మి ఎంతగానో నష్టపోయానయ్యా గత సంవత్సరం. ప్రభా, ఈ యొక్క సంవత్సరం నుంచి జ్ఞానము కలిగి నేను జీవించడానికి నాకు సహాయం దయచేయ. నీ కృపతో నన్ను నింపుదేవా, నీ నామాన్ని ఘనపరచుకోదేవా. సర్వాధికారి, నా జీవితాన్ని సమర్పిస్తున్నానయ్యా. నీ యందు భయభక్తులు కలిగి జ్ఞానం కలిగి జీవించడానికి నాకు సహాయం దయచే ప్రభా అని ఎవరైతే అడుగుతున్నారో దేవా, ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకోనండి. నీ కృపలో నిలబెట్టండి, నింపండి, కార్యం జరిగించండి ప్రభా. సొలొమోనులాగా తండ్రి అలా కాకుండా పరిశుద్ధాత్మ దేవా నువ్వే కార్యం జరిగించి జ్ఞానము కలిగి తరతరాలకు ఒక ఆశీర్వాదకరంగా మేము తీసుకున్న ఈ నిర్ణయం తరతరాలకు ఒక ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం దయచేయండి. నీ కృపలో నింపండి, నువ్వే తోడేయండి, నడిపించండి తండ్రి. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరు ప్రభా, ఈ సంవత్సరం అంతా మేము జ్ఞానంతో, ఈ సంవత్సర కాలం మాటే కాదయ్యా, జీవితాంతం జ్ఞానము కలిగి జీవించాలన్న ప్రభ తీర్మానాన్ని తీసుకొని ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేసి నీ కృపలో నిలబెట్టగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
Amen, amen, amen. చూసారు కదండి, ఈ కార్యక్రమం చూసి జ్ఞానం ఎంత విలువైందో మనం నేర్చుకుందాం. ఇది ఒక్క రోజుతో కాదండి, జీవితాంతం మనము పాటించాల్సిన విషయం. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. ఎంతమంది అయితే జ్ఞానం లేకుండా గత సంవత్సరంలో ఎన్నో మనం కోల్పోయాము, ఎంతగానో దుష్టుడు మనల్ని శోధించాడు, ఎంతగానో మన యొక్క బిడ్డలను, మన యొక్క కుటుంబాలలో సమాధానాన్ని, సంతోషాన్ని లేకుండా చేశాడో, అదంతా మరలా దేవుడు మన కోసం మరలా ఇవ్వగల సమర్థుడండి. మనం ఎప్పుడైతే ప్రభా జ్ఞానం కలిగి నేను జీవించాలి ప్రభా అని నువ్వు ఒక సమర్పణ తీసుకుంటావో, ఈ సమర్పణ అనేది నీతోనే కాదు, నువ్వు ఆశీర్వదింపబడమే కాదు, కానీ తరతరాలకు ఒక ఆశీర్వాదకరంగా ఉంటుందని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. కాబట్టి జ్ఞానముతో ఈ సంవత్సర కాలంలో నిలబడదామా? దేవుని యందు భయభక్తులు కలిగి యెహోవా చూపులు జ్ఞానము కలవారిని కాపాడునన్నట్లుగా మనము జ్ఞానము కలిగి ఉంటే ఆయన హృదయం సంతోషిస్తుంది, ఆయన చూపులు మన మీద ఉంటాయి. ఎంత గొప్ప ఆశీర్వాదం కదా జ్ఞానము కలిగి ఉండడం అంటే. జ్ఞానము కలిగి ఉందాం. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.